Vasanthavallari కి స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత్రి శ్రీమతి నెల్లుట్ల రమాదేవి గారు రచించిన కథ మొదటి ప్రేమలేఖ వింటారు. చల్లారిపోతోంది కాఫీ, తాగండి. మూడోసారి రాఘవకి గుర్తు చేస్తూ టీపాయ్ మీది కాఫీ కప్పు చేతికందించింది జానకి ఓరగా అతని వైపు చూస్తూ. అతని చూపు ఎక్కడో చిక్కుపడి ఉంది. ఏదో ఆలోచనతోనే పరధ్యానంగా కాఫీ అందుకున్నాడు. గత 10 రోజులుగా రాఘవ ధోరణి గమనిస్తూనే ఉంది జానకి. చాలా ముభావంగా దీర్ఘాలోచనలో ఉంటున్నాడు. లోతుగా చూడలేదుగాని హరిత దగ్గర్నుంచి ఫోన్ వచ్చిన రోజు నుంచి కాబోలు ఇలా అన్యమనస్కంగా ఉండడం. పోనీ తాను వెళ్ళిపోతోందని బెంగేమో అనుకుందామంటే అతను అలా అనుకునే మనిషి కూడా కాదు. సంతోషమో బాధో విచారమో దుఃఖమో ఏదీ వ్యక్తం చేయకుండా అభావంగా ఉండడం అతని స్వభావమని తమ ఇన్నేళ్ల కాపురంలో అతని గురించి తెలుసుకున్న విషయం. తనకి డెలివరీ టైం దగ్గరికొస్తోందని, అమ్మొచ్చే టైంకి ఎయిర్పోర్టుకొచ్చి తీసుకెళ్తామని కూతురు హరిత ఫోన్ చేసి అప్పుడే నెల రోజులైంది. టికెట్ కూడా బుక్ చేసి 15 రోజులైంది. వెళ్లే తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఇంట్లో హడావిడి మొదలైంది. వరంగల్లో ఉండే జానకి చిన్నక్కొచ్చి 4 రోజులుండి వెళ్ళింది. పచ్చళ్ళు, కారపొళ్ళు, పిండి వంటలు, బాలింతకు పుట్టబోయే పిల్లాడికి సరిపడే వస్తువులు సిద్ధం చేశారిద్దరూ కలిసి. ఇక ఇరుగు పొరుగు జానకి స్నేహితులు కలిసి 2-3 రోజులు ఎడతెగని షాపింగ్ చేసి బట్టలు ఇతర సామాన్లు కొన్నారు. ఇంకో 4 రోజుల్లో ప్రయాణం. రాఘవకి ఇదంతా చాలా చిత్రంగా ఉంది. అది వరకు ఇంట్లో లేడని కాదుగాని 3 నెలల క్రింద రిటైర్ అయినప్పటి నుండి ఇంట్లోనే ఉంటున్నాడేమో. జానకి ఇంత హడావిడిగా కనిపించడం ఇదే మొదలు. అలా అని రాఘవకి అందే సదుపాయాలు సేవలు క్రమం తప్పడం లేదు. అతని పట్ల జానకి చూపించే శ్రద్ధలో ఎలాంటి తేడా లేదు. అత్తయ్య ఏం చేస్తున్నావు అంటూ స్పీడ్గా లోపలికి దూసుకొచ్చి రాఘవను చూసి బ్రేక్ వేసినట్టుగా ఆగిపోయింది అనురాధ. పలకరింపుగా ఓసారి నవ్వి మెల్లగా లోపలికి వెళ్ళిపోయింది. రాఘవ అక్క కూతురు అనురాధ. జానకి తనని కూడా సొంత కూతురులాగే చూస్తుంది. రాఘవతో చనువు తక్కువే. 2 రోజులకోసారి వచ్చిపోతూనే ఉంటుంది. 4 ఇళ్ళు దాటితే వాళ్ళిల్లు. ఏంటత్తయ్యా స్పెషల్స్ ఏం చేశావివాళ? లోపలికెళ్ళి జానకిని అడుగుతోన్నట్టుంది. మీ మామయ్యకి ఇష్టమని చేమదుంపల పులుసు కాకరకాయ వేపుడు చేశాను. అదిగో నీకోసం 2 గిన్నెల్లో సర్దుంచాను, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళు. జానకి స్వరం వినిపించింది. మీ అత్తయ్య చేతి వంట భలే ఉంటుందనుకో, అయినా ఇలా నువ్వు రోజూ వంటలన్నీ మోసుకొస్తుంటే ఏం బావుంటుంది అంటున్నాడు అత్తయ్య సురేష్ అంటోంది అనురాధ. ఏం పర్వాలేదులే, వాళ్ళమ్మ చేసి పెడితే తినేవాడు కాదటనా?
అది జానకి గొంతు. అది సరేగాని అత్తయ్య, మావయ్యకి ఏమేం వంటలు ఇష్టమో వాటి లిస్టు రెసిపీలు కూడా నాకు ఇవాళ్లే చెప్తే రాసి పెట్టుకుంటా. తీరా టైం దగ్గరకు వచ్చేసరికి నువ్వు ఇంకా బిజీ అయిపోతావు. నాకు ఇప్పుడే బెంగగా ఉంది, 6 నెలలు నువ్వు లేకుండా ఎలా ఉండాలో అని దిగులుగా ధ్వనించింది అనురాధ గొంతు. పిచ్చి పిల్ల, ఏమీ పర్వాలేదు, 6 నెలలు ఎంతలో గడిచిపోతాయి. అయినా మీ మామయ్య భోజనం కోసం నేను రాములు దగ్గర అరేంజ్ చేస్తానంటే నువ్వు వినటం లేదు. సురేష్కి పిల్లలకి చేసుకుంటూ నీకెందుకమ్మా అదనపు శ్రమ, మార్దవంగా అంది జానకి. భలేదానివత్తయ్యా, ఇంత దగ్గరలో ఉండి ఈ మాత్రం చేయలేకపోతే నేనెందుకు చెప్పు? నాకు నువ్వు చేస్తున్న దాంట్లో ఇదెంతని. నేను సురేష్ ఇద్దరం ఉద్యోగాలు చేస్తూ ఇద్దరు పిల్లల్ని నిశ్చింతగా నీ దగ్గర వదిలి వెళ్తే కన్న తల్లిలా పెంచావు. నా ఇద్దరు పిల్లలు పెరిగారంటే నీ వల్ల కాదు. అనురాధ గొంతు గద్గదమైంది. సరే సరే, మీ మావయ్య నీ ఇష్టము అంటూ వాతావరణాన్ని తేలిక చేసింది జానకి. లివింగ్ రూంలో కూర్చుని పేపర్ చదువుతున్నాడే కాని కిచెన్లో వాళ్లు మాట్లాడుతున్న మాటలన్నీ వినిపిస్తూనే ఉన్నాయి రాఘవకి. అమెరికాలో ఉన్నన్నాళ్లు తన భోజనం సంగతి అనురాధ చూస్తుందన్నమాట. అవటానికి తన మేనకోడలే అయినా అనురాధకు జానకి దగ్గరున్నంత చనువు అభిమానం తనపై లేవెందుకు? వాళ్ళిద్దరూ ఆడవాళ్లైనందుకా? అసలు అనురాధ అనే కాదు, ఎవరికైనా జానకంటే ఇష్టమే. ఆమె వైపు వాళ్ళు తన వైపు వాళ్ళు తమ ఇంటికి వచ్చిపోవడం ఎక్కువే. ఎవరింట్లో పెళ్ళైనా ఫంక్షన్ అయినా సరే జానకి ఉండాల్సిందే. కాలనీలో చుట్టుపక్కల ఇళ్లల్లో ఏం జరిగినా జానకిదే ప్రముఖ పాత్ర. గత 10 రోజులుగా ఎవరో ఒకరొచ్చి జానకిని కలుస్తూ ఉండడం, ఏదో ఒకటి ఇస్తూ ఉండడం, కబుర్లు, నవ్వులు, దిగుళ్ళు అన్నీ జరుగుతూనే ఉన్నాయి. జానకికి ఇంత ఫాలోయింగ్ ఉండడం చాలా విచిత్రంగా అనిపించింది రాఘవకి. జానకి వెళ్లడానికి 2 రోజుల ముందు బెంగుళూరు నుండి కొడుకు విజయ్, కోడలు లావణ్య వచ్చారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న విజయ్ ఏడాది క్రితమే తనతో పాటు పనిచేస్తున్న గుజరాతీ అమ్మాయి లావణ్యను తల్లిదండ్రుల అంగీకారంతో పెళ్లి చేసుకున్నాడు. ఆ పెళ్లికి సూత్రధారి జానకే. లావణ్య వచ్చినప్పటి నుండి జానకికి తోకలాగా తిరిగింది. మమ్మీజీ అని పిలుస్తూ అన్ని వంటల రెసిపీలు రాసుకుంటూ అవి ఇవి సర్దుతూ ఉంది. ఎవరైనా తెలియని వాళ్ళు చూస్తే వాళ్ళిద్దరినీ తల్లి కూతుళ్ళనే అనుకుంటారు. జానకి ఇంత తొందరగా అందరితో ఎలా కలిసిపోతుందో రాఘవకి ఎంత ఆలోచించినా అర్థం కాదు. అసలు తను ఎవరినీ చొరవ తీసుకుని పలుకరించలేడు. వాళ్ళు పలకరించినా నమస్కారం పెట్టడం, వాళ్ళు అడిగిన వాటికి పొడి పొడిగా 2-3 జవాబులు చెప్పడం అంతే. మనుషుల మధ్య మాట్లాడుకోవడానికి అన్నేసి విషయాలు ఏముంటాయో రాఘవకి అంతుపట్టని విషయం. ఆడవాళ్లు గంటలు గంటలు ఎలా మాట్లాడుకుంటారో, ఏం మాట్లాడుకుంటారో అతనికి ఎప్పుడూ ఆశ్చర్యమే.
చివరికి రాఘవ అక్కా చెల్లెళ్ళు భర్తలతో వచ్చినా కూడా ఏదో మర్యాదగా పలుకరించడం, డైనింగ్ టేబుల్ దగ్గర ముక్తసరి మాటలు తప్పిస్తే సంభాషణలు సృష్టించడం, పొడిగించడం అతనికి ఏమాత్రమూ చేతకాని విషయం. వాళ్ళు 3-4 రోజులున్నా అన్నయ్య గారు అంటూ వాళ్లతోనూ ఆడబిడ్డలతోనూ కబుర్లు చెప్పడం, ఇష్టమైనవన్నీ వండి కొసరి కొసరి వడ్డించడం, వాళ్ళు వెళ్ళేటప్పుడు నచ్చిన బట్టలివ్వడం, ఇవన్నీ జానకే చూసుకునేది. అందుకే వాళ్ళందరికీ రాఘవ పట్ల ఏమీ విముఖత లేకపోయినా జానకి ప్రియమైన వ్యక్తి అయ్యింది. జానకిని పెళ్లి చేసుకునేటప్పుడు రాఘవకు ఆమె అంటే పెద్దగా ఇష్టమూ లేదు, అలాగనే అయిష్టమూ లేదు. ఆమె తండ్రి చిన్నప్పుడే పోయాడు. పెళ్లికి ఏడాది ముందు తల్లి కూడా పోవడంతో జానకి పెళ్లి బాధ్యత ఇద్దరన్నలపైనా పడింది. అక్కలిద్దరి పెళ్లిళ్ళు అదివరకే అయినా జానకి తర్వాత ఇంకొక చెల్లెలుంది. దూరపు బంధువులైన రాఘవ వాళ్ల సంబంధం ఎవరో మధ్యవర్తి ద్వారా కుదుర్చుకున్నారు. పెద్ద కుటుంబం, అబ్బాయికి కూడా గవర్నమెంట్ ఆఫీసులో ఉద్యోగం బానే ఉంటుంది అని జానకి ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉండగానే పెళ్లి చేశారు అన్నలిద్దరూ కలిసి. కట్నం ఎక్కువగా ఇవ్వలేదని, లాంఛనాలు ఘనంగా జరపలేదని చాలా రోజుల పాటు జానకి అత్తామామలకి ఆమెపై కినుక ఉండేది. కానీ చిరునవ్వుతో, నిశ్శబ్దంగా, సౌమ్యంగా ఉండే నడవడితో ఇన్నేళ్లుగా రాఘవ జీవితంలోనూ ఆ కుటుంబంలోనూ ఇమిడిపోయింది జానకి. ఆ తర్వాత కొన్నాళ్లకు రాఘవ తండ్రి పోయాడు. 2 ఏళ్ల క్రితం రాఘవ తల్లి చనిపోయింది. భర్త పోయినప్పటినుంచి ఆమె పెద్ద కొడుకు దగ్గరికి పోకుండా రాఘవ ఇంట్లోనే చివరిదాకా ఉంది అంటే అందుకు జానకి మంచితనం, ఆమెకి ఏ లోటు లేకుండా కన్నకూతురు కంటే ఎక్కువగా చూసుకోవడమే కారణమని జానకి ఆడబడుచులతో పాటు అందరూ అనుకుంటూ ఉంటారు. భోజనాలు చేస్తుండగా విజయ్ అడిగాడు, నాన్నా, అమ్మ యుఎస్ నుండి వచ్చేదాకా మీరిక్కడొక్కరే ఉండి ఏం చేస్తారు? మా దగ్గరికి బెంగుళూరు వచ్చేయండి, మీకే ఇబ్బంది ఉండదు. న్యూస్ పేపరు, టీవీ ఇంతేగా, మార్నింగ్ వాక్కి కూడా వెళ్ళి రావచ్చు, ఏమంటారు అంటూ సమాధానం కోసం తండ్రి వైపు చూశాడు. పెరుగొడ్డిస్తున్న జానకి భర్త ముఖంలోకి చూసింది ఓరగా. అతడు అన్నం కెలుకుతూ ఉన్నాడు ఆ ప్రసక్తి నచ్చనట్టుగా. జానకి కల్పించుకుని, వద్దులేరా, అక్కడ కొత్త చోటు, ఎవరూ తెలిసిన వాళ్ళు ఉండరు, పైగా నేను లేకపోయినా ఇది అలవాటైన ఊరు కదా అంది. పైకి చెప్పకపోయినా రాఘవ ముఖంలో రిలీఫ్ జానకి కంటిని దాటిపోలేదు. ఇన్నాళ్ళు రమ్మంటే ఉద్యోగం అన్నారు, ఇప్పుడేమో ఇలా అన్నాడు విజయ్. బా పోన్లేరా, నేనొచ్చాక ఇద్దరం కలిసొచ్చి నువ్వు బొమ్మనేదాకా ఉంటాం, సరేనా అంది జానకి. విజయ్ ఏమీ మాట్లాడలేదు. అర్థం చేసుకున్నట్టుగా తల ఊపాడు.
రోజూ రాత్రి పడుకునే ముందు పాలు తాగడం రాఘవకి అలవాటు. పాలు తీసుకుని జానకి గదిలోకొచ్చేసరికి బెడ్ మీద కూర్చుని ఏదో ఆలోచిస్తున్న రాఘవ కనిపించాడు. దగ్గరగా వెళ్ళి చెప్పింది జానకి. ఏమండి, రోజు యాదగిరి పాలు తెస్తాడు. ఉదయం కాఫీ, సాయంత్రం టీ చేసుకున్నాక కొన్ని పాలు మిగుల్చుకుని రాత్రికి వేడి చేసుకుని తాగండి. అలాగే మీకు ఆకలేస్తే తినడానికి ఓ నెల రోజులకి సరిపడా స్నాక్స్ అన్నీ చేసి పెట్టా. ఇంకా బిస్కెట్స్, డ్రై ఫ్రూట్స్ అయిపోతే రాములకి చెప్పండి, తెచ్చిపెడతాడు. ఆ రెడ్ డైరీలో మీకు కావలసినవన్నీ ఎక్కడున్నాయో వివరంగా రాసిపెట్టాను. ముఖ్యమైన ఫోన్ నంబర్లు కూడా రాశాను, సరేనా? దగ్గరగా వచ్చిన జానకి నడుం చుట్టూ చేతులేసి పొట్టలో ముఖం దాచుకున్నాడు రాఘవ. అనుకోకుండా జరిగిన ఆ చర్యకు ఒక్క క్షణం తొట్టుపడింది జానకి. చిన్నపిల్లాళ్లా అతను పట్టుకున్న తీరులో అతనిలో చెలరేగుతున్న దిగులును ఆమె పసిగట్టింది. రాఘవ తల మీద చెయ్యుంచి, పోనీ మీరు కూడా వస్తారా మరి నాతో అడిగింది మార్దవంగా. రానన్నట్టు తల ఊపాడు రాఘవ. అయినా ఇంకో 2 రోజుల్లోనే ప్రయాణం. ఇప్పటికే హరితకు నెలలు నిండాయి కూడాను. పాపం ఏం అవస్థ పడుతోందో పిల్ల. ఇంకా నయం, అల్లుడు మంచివాడు, దాన్ని ఏ పనీ చేయనీయకుండా అన్నీ చూసుకుంటున్నట్ట స్వాగతంగా అంది జానకి. పోనీ ఓ 2-3 నెలలు పోయాక రండి, అలాగైతే బెంగా ఉండదు. వచ్చేటప్పుడు ఇద్దరం కలిసి రావచ్చు కూడాను అంది జానకి మళ్ళీ మెల్లగా. చూద్దాంలే, ఇప్పటికిప్పుడు కష్టంగాని తర్వాత ఆలోచిద్దాం అన్నాడు రాఘవ. జానకికి కూడా బెంగగా ఉంది. తల్లి ఒక్కర్తే రావడం కష్టమని తన ఫ్రెండు చెల్లెలు వస్తుంటే ఆమెకి అటాచ్ చేసింది హరిత. ఆ అమ్మాయి ఫోన్ చేసి ఏమీ పర్వాలేదని, తను తోడుగా ఉంటానని ధైర్యం చెప్పింది కూడాను. జానకి వెళ్లాల్సిన రోజు రానే వచ్చింది. అందరికీ అన్ని జాగ్రత్తలు చెప్పి బయలుదేరింది. లగేజ్ అంతా చెకిన్ చేసి ఎక్కువ బరువు లేకుండా వీలైనంత తక్కువ హ్యాండ్ లగేజ్ ఉండేలా చూశాడు విజయ్. తీరా లోపలికి వెళ్తుంటే చాలా దిగులేసింది. చెయ్యి ఊపుతున్న రాఘవ కళ్లల్లో నీళ్లు చూసింది జానకి మొదటిసారిగా. విమానం 4000 అడుగుల ఎత్తులో ప్రయాణిస్తోంది. ఇంకా 16 గంటల ప్రయాణం. దుబాయ్లో ఫ్లైట్ మారాక కాసేపు నిద్రపోయింది జానకి. మళ్లీ నిద్ర రావడం లేదు. బోర్ కొట్టి పుస్తకం చదువుదామని బ్యాగ్లోంచి పుస్తకం తీసింది. పేజీలు తిప్పుతుంటే పుస్తకం మధ్యలో తెల్ల కాగితాలు కనపడ్డాయి. మడిచిపెట్టి ఉన్నాయి. విప్పుతూనే ఆశ్చర్యానికి లోనయ్యింది. అది ఒక ఉత్తరం, తనను సంబోధిస్తూ రాసినది. ఆమె కళ్ళు అక్షరాల వెంట పరుగులు తీశాయి. ప్రియ జానకి, ఇది నీకు నేను రాస్తున్న మొదటి ఉత్తరం అనుకుంటా. నేనసలెవరికైనా ఉత్తరం రాస్తానని రాయగలనని ఎప్పుడూ అనుకోలేదు. నా మనసులో చెలరేగుతున్న భావాలన్నీ సరిగ్గా ఈ కాగితం మీద పెట్టగలనో లేనో కూడా నాకు తెలీదు. హరిత డెలివరీకి 6 నెలల పాటు నువ్వెళ్లాల్సి వస్తుందని తెలిసినప్పట్నుంచి నాలో ఒకలాంటి అలజడి మొదలయ్యింది. హరిత మీద ప్రేమ లేకనో, తండ్రిగా తన పట్ల నాకు బాధ్యత లేకపోవడమో కాదది. నువ్వెళ్ళక తప్పదని, అది మన బాధ్యత కూడా అని తెలుసు. కాని ముందు నుంచి కూడా తనెప్పుడు ఫోన్ చేసినా, అమ్మా ఎప్పుడొస్తావు, ఓ మంచి రోజు చూసి పెట్టుకో, మళ్ళీ తర్వాత టిక్కెట్టు దొరకడం కష్టం, నానా అమ్మను త్వరగా పంపించండి అని తప్పితే, నానా మీరు కూడా వచ్చేయండి అనలేదని నాకు ఏమోలో అసంతృప్తి, కొంచెం అలకగా కూడా ఉండేది. ఆలోచించిన కొద్దీ నా అభిప్రాయం తప్పని నాకే తెలిసింది. అవును, నన్నెందుకు పిలవాలి? తన డెలివరీకి సహాయం చేయడానికి నువ్వెళ్తున్నావు. ఇంటి పని, వంట పని, కానుపయ్యాక అమ్మాయిని పుట్టబోయే పాపని చూసుకోవడానికి, ఒక ధైర్యాన్ని, ప్రేమని, భరోసాని ఇవ్వడానికి, తనంతట తను పాపను చూసుకునేదాకాను, ఆ తర్వాత ఇండియాకొచ్చి కొన్నాళ్లుంచుకుని పంపేదాకాను, అదంతా ఒక యజ్ఞం, ఒక తపస్సు. ఈ పనిని మీ ఆడవాళ్ళు ఎంత బాగా అడాప్ట్ చేసుకున్నారు. అసలు మార్పుకు మీరు అడ్జస్ట్ అయినంతగా మేము కాలేమేమో. ఒకప్పుడైతే మా అక్కా చెల్లెళ్లకు పిల్లలు పుట్టినప్పుడు వాళ్లను పురిటికి తీసుకురావడం, సీమంతాలు చేయడం, ఇష్టమున్నవన్నీ చేసి పెట్టడం, వాళ్లను సంతోషంగా ఉంచడం. తీరా డెలివరీ టైంకి అమ్మతో పాటు పిన్నో, పెద్దక్కో, అత్తయ్యో వచ్చి ఓ వారం 10 రోజులు ఉండడం, ఇటు ఇల్లాలు అటు హాస్పిటలు రెండూ చూసుకోవడం, ఈ మొత్తం టైములో నాన్నకు గాని మాకు గాని పెద్దగా ఇబ్బంది లేకుండా జరిగిపోయేది. చంటి పిల్లలు ఓ రాత్రి వేళ లేచి ఏడిస్తే ఎంత నిద్రలో ఉన్నా లేచి విసుక్కోకుండా భుజంపై వేసుకునో చేతుల్లో ఎత్తుకునో ఊపుతూ నిద్రపుచ్చేవారు. కడుపు నొప్పో జలుబో వచ్చి ఆ చంటివాళ్ళు ఏడుస్తుంటే బాలింతకు రెస్ట్ కావాలని డిస్టర్బ్ చెయ్యకుండా అమ్మమ్మలే ఎత్తుకునేవారు. ఏదో చిట్కా వైద్యం చేసి ఆ పిల్లల్ని ఊరుకోపెట్టడం నాకిప్పుడు గుర్తొస్తోంది. అంతలా నిద్రలేని రాత్రుళ్ళు గడిపినా మళ్ళీ పొద్దునే లేచి ఇంటెడు పని చేసుకునేవారు. కాలం వేగంగా మారిపోతోంది. బతుకు తెరువు కోసమో మెరుగైన జీవితాల కోసమో ఒకరిని చూసి పోటీగా మరొకరు, మొత్తానికి ఇప్పటి పిల్లలు పడమటి కొండల వైపు ప్రయాణిస్తున్నారు, అక్కడే స్థిరపడుతున్నారు. ఓ విధంగా ఇండియాలో ఉన్న తల్లిదండ్రులకు విదేశాల్లో ఉన్న పిల్లలకి మధ్య బంధం తెగిపోకుండా కాపాడుతున్నది మాత్రం మీరే, మీ ఆడవాళ్లే. ఈ మార్పును తొందరగా అంగీకరించి దానికి తగ్గట్టుగా మిమ్మల్ని మీరు మార్చుకుంటూ సప్త సముద్రాలు దాటి వెళ్తున్నారు.
సంప్రదాయమో ప్రేమో రక్త సంబంధమో ఇంకా కొద్దో గొప్పో నిలిచి ఉందంటే మీ వల్లే. మొన్నీ మధ్య ఏదో పేపర్లో చదివాను, డైనోసార్ ఎంత పెద్ద జంతువైనా ప్రకృతిలో సంభవించే మార్పులకు అనుగుణంగా మారలేనందువల్లనే అంతరించిపోయిందట. బొద్దింకలాంటి చిన్న జీవి వేడిమిలోనూ చలిలోనూ ఎలాంటి వాతావరణ మార్పుకైనా తట్టుకుంటుందట. అందుకే వేల సంవత్సరాల నుంచి అంతరించిపోకుండా ఉందిట. పోలిక కరెక్టో కాదో నాకు తెలియదు గాని మీ ఆడవాళ్లంతా మార్పుని తొందరగా అవగాహన చేసుకుని అడ్జస్ట్ అయిపోతారు. అందుకేనేమో 60ల తర్వాత మగాళ్ళు తమ ఈగోలు తగ్గి ముందటికన్నా ఎక్కువగా ఆడవాళ్ల మీద ఆధారపడ్డం, ఆ విషయం తెలుసుకోవడం జరుగుతుందేమో. ఇదేదో వ్యాసంలాగా ఉందనుకుంటున్నావా? నాకు ఉత్తరం రాయడం రాదు, అసలు నాకేమొచ్చు అని రిటైర్ అయినప్పటి నుంచి సిన్సియర్గా ఆలోచిస్తూనే ఉన్నాను నేను. ఏమీ రాదని తెలిసి ఒప్పుకోవడానికి సిగ్గుపడటం లేదు. ఇప్పుడు నేను నీతో పాటు అమెరికా వచ్చినా మీకు హెల్ప్ అవ్వడం మాట అటుంచి నా పని కూడా మీపై రుద్దినవాణ్ణవుతాను. అందరు మగవాళ్ళు ఇంత ఘోరంగా లేరేమో. ఎక్కువ మంది మాత్రం మా తరం వాళ్ళు ఇలాగే ఉంటున్నారు. మా వాకింగ్ మేటు పరమేశ్వర్ తెగ మాట్లాడుతూ ఉంటాడు. మొదట్లో మన ఇంటికొచ్చి నన్ను వాకింగ్కి రోజు పిలుచుకు వెళ్లడంలో కూడా నీ చొరవే ఉందని వాళ్ళ ఆవిడ చెప్పాకే మన ఇంటికి అతను వచ్చాడని తెలిసి నీ మీద ప్రేమ పెరిగింది. అతని మాటల్లోనే నాకు చాలా విషయాలు తెలుస్తున్నాయి. కృష్ణమూర్తి కూడా 6 నెలల క్రితం రిటైర్ అయ్యాడు. అతను ఉదయాన్నే లేచి పాలు తెస్తాడు, మొక్కలకు నీళ్లు పెడతాడు, కూరగాయలు కట్ చేసిస్తాడు, అప్పుడప్పుడు కాఫీ చేస్తాడు కూడానట. వీటిల్లో ఏ పనైనా నేను ఒక్కసారి కూడా చేసినట్టు గుర్తులేదు నాకు. నన్ను ఒక్క మాట కూడా అనకుండా ఎలా భరించావు తల్లి? మా ఇంట్లో నాన్న చాలా స్ట్రిక్టుగా ఉండేవాడు. ఆయనంటే అందరికీ హడలే. ఇంట్లో ఆయన వస్తువులు వేరే. డైనింగ్ టేబుల్ దగ్గర ఏం తక్కువైనా తినేవాడు కాదు. తిన్నంతసేపు పక్కనే అమ్మ నిలబడి ఏం కావాలో అడుగుతూ వడ్డించవలసిందేను. ఆయన పడుకుంటే ఎవ్వరూ డిస్టర్బ్ చేయకూడదు. ఇంట్లో అన్నీ ఆయన ఇష్టప్రకారమే జరగాలి. అలా తెలియకుండానే నాపైన అన్నయ్యపైన ఆ ప్రభావం ఉందేమో. సంపాదించడమే గొప్ప, ఇంకేం చెయ్యాలి? మిగతా వాళ్లంతా నా మీద ఆధారపడున్నారు కాబట్టి విధేయులై ఉండడం వాళ్ల బాధ్యత అనే భావం సబ్కాన్షియస్గా నాలో ఉందేమో. ఉద్యోగాలు చేసే ఆడవాళ్లల్లో కూడా పెద్ద తేడా ఏమీ లేదు. మా ఆఫీసులో ఆడవాళ్లైతే పిల్లలకు జ్వరం వస్తేనో, తమకు బాగలేకపోతేనో, భర్తలు సిక్కైతేనో, పూజలు పునస్కారాలకైతేనో లీవులు కావాలని ఎంత బ్రతిమలాడతారో.
నీకెప్పుడన్నా బాలేనప్పుడు నేను లీవు పెట్టాలనే ఆలోచన గాని పెట్టిన గుర్తుగాని లేదు. నువ్వందరికీ అంత ఇష్టురాలివెలా అయ్యావో నాకు తెలుస్తోంది. నేను రిటైర్ అయినప్పటి నుండి, ఇంకా చెప్పాలంటే నువ్వు అమెరికా వెళ్తావని తెలిసినప్పటి నుండి బాగా గమనిస్తున్నాను. రిలేషన్షిప్స్ని నువ్వు బాగా హ్యాండిల్ చేస్తావు, చేతనైనంత సహాయం చేస్తావు, మృదువుగా మాట్లాడతావు, సౌమ్యంగా ఉంటావు, మాట పోగొట్టుకోవు. నిన్ను భార్యగా పొందినందుకు అదృష్టవంతుణ్ణని చెప్పాలనిపిస్తోంది జానకి. నిన్ను టేకెన్ ఫర్ గ్రాంటెడ్గా తీసుకున్నందుకు సారీ చెప్పాలనుంది. ఇదంతా నాటకీయంగా ఉందని నవ్వుకుంటున్నావేమో. ఈ 6 నెలలు నిన్ను బాగా మిస్ అవుతానని బెంగగా ఉంది. నువ్వు కాఫీ కప్పు పట్టుకొని నిలబడ్డట్టు, నాకు ప్రేమగా అన్నం వడ్డిస్తూ, నేను విన్నా వినకున్నా కబుర్లు చెప్తున్నట్టు, నువ్వు ఇంట్లో తిరగాడుతున్న అడుగుల సవ్వడి, నీ చీర చెంగు అదాటున కనపడి మాయమైనట్టు, నీ కాటన్ చీర తాలూకు ఆత్మీయ పరిమళము, నా పక్కన పడుకుని గాఢనిద్రలో ఉన్న నీ నిర్మలమైన ముఖము నన్ను రోజూ వెంటాడతాయేమో. ఈ రోజులన్నీ ఒక కొత్త జీవితంలోకి ప్రవేశించడానికి, నన్ను నేను మెరుగుపరుచుకోవడానికి ఉపయోగిస్తాను. నీ అలమారలో ఉన్న పుస్తకాలన్నీ చదువుతాను, కొన్ని వంటలు నేర్చుకుంటాను. ఈసారి హరితతో, నాన్నా మీరు కూడా రండి సరదాగా యూఎస్కి అనిపించుకోవడానికి ప్రయత్నిస్తాను. బహుశా నీతో ఎక్కువసార్లు మాట్లాడడానికి ఫోన్ మీదకి చెయ్యి వెళ్ళినా ఇప్పుడు మాట్లాడొచ్చా అని మెసేజ్ పంపుతానేమో. మనుషులతో కొంచెం కమ్యూనికేషన్ పెంచుకోవడానికి ప్రయత్నిస్తాను. నాకు చాలా కంగారుగా ఉంది, దిగులుగానూ ఉంది, కొంత అర్థమయ్యి కొంత కానట్టు ఉంది. నువ్వెలా ఉంటావో అని బెంగలేదు, ఎందుకంటే నువ్వు ఖచ్చితంగా బావుంటావు, ఎక్కడైనా ఎవరితోనైనా అడ్జస్ట్ అవుతావు. నీతో ఉంటే ఎవరైనా నీ ఫ్యాన్స్ లిస్టులో చేరాల్సిందేను. బహుశా ఇప్పుడు పసిఫిక్ మహాసముద్రాన్ని దాటుతూ ఉంటావు. మరికొన్ని గంటలలో అమెరికా భూభాగం మీద అడుగు పెట్టడానికి. All the best. ఇక్కడ ఒక మహాసముద్రం గురించి ఆలోచిస్తూ నీ తప్పిపోయిన పిల్లాడు రాఘవ. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత్రి శ్రీమతి నెల్లుట్ల రమాదేవి గారు రచించిన కథ మొదటి ప్రేమలేఖ విన్నారు. ఈ కథ జూలై 2021 తెలుగు తల్లి వెబ్ మ్యాగజైన్ కెనడా డే కథల పోటీలలో బహుమతి పొందింది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ Vasanthalakshmi Ayyagariకి సెలవు మరి. Thank you.